అందరికీ నమస్కారం. నా పేరు Dr. Chinnababu Sunkavalli. ఈరోజు ఓరల్ క్యాన్సర్స్ని ఎలా పరీక్ష చేస్తారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఆ ఓరల్ క్యాన్సర్స్ ప్రత్యేకంగా మరి మన యొక్క పెదవులో కావచ్చు, దవడలో కావచ్చు, లేకుంటే నాలుక మీద కావచ్చు, లేకుంటే చిగురులో కావచ్చు రావచ్చు. సో దీనిని సిస్టమేటిక్గా పరీక్ష చేసి ఎవరిలో అయితే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో, అంటే పొగాకు ఎవరైతే ఎక్కువగా సేవిస్తున్నారో వాళ్ళలో ఈ యొక్క ఓరల్ క్యాన్సర్ గురించి కొన్ని పరీక్షలు చేస్తాం. ముఖ్యంగా క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే డాక్టర్ల చేత, వైద్యుల చేత పరీక్ష చేయడం, ఒక టార్చ్ లైట్ ద్వారా ఎంటైర్ మీకు ఓరల్ క్యావిటీ అంతా కూడా పరీక్ష చేయడం జరుగుతుంది. రెండోదిగా ఎండోస్కోపీ చేయవచ్చు. దాని ద్వారా కూడా నోటి లోపల భాగంలో ఈ క్యాన్సర్ పుండు ఉన్నదా లేదా అని తెలుసుకోవడం వీలవుతుంది. అలాగనే మరి ఎగ్జామినేషన్ అనస్థేషియా అంటే మత్తులో పరీక్ష చేయడం, మత్తు ఇచ్చి మీకు నోటి యొక్క లోపల భాగంలో ఎక్కడైనా కూడా పుండు ఉందా అని సిస్టమేటిక్గా ఎగ్జామినేషన్ చేయవచ్చు. నాలుగోదిగా బయాప్సీ చేయడం అంటే ఒక చిన్న ముక్కను టెస్ట్గా తీసి తీసి పంపిస్తాం ల్యాబ్కి, దాని ద్వారా క్యాన్సర్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా నిర్ణయించడం జరుగుతూ ఉంది. అలాగనే హెచ్పివి టెస్టింగ్ కావచ్చు, లేకుంటే కొన్ని నోటి క్యాన్సర్స్కి సిటీ స్కాన్ తర్వాత ఎంఆర్ఐ కూడా తీయడం జరుగుతుంది. ప్రత్యేకంగా నాలుక క్యాన్సర్స్కి సంబంధించి ఎంఆర్ఐ స్కాన్ అనేటువంటిది చాలా ఉపయోగపడుతుంది. ఆ నాలుకలో మరి ఎంత భాగంలోకి వెళ్ళింది, తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి యొక్క టిష్యూస్లో ఎంతవరకు పాకింది అనే విషయం కూడా ఎంఆర్ఐ ద్వారా బాగా తెలుస్తుంది. సో ఇవి నోటి క్యాన్సర్ సంబంధించి చేసేటువంటి పరీక్షలు. ఈ యొక్క వీడియో వాచ్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.